ఆ ఉత్తరేరా అయితే ఏం లేదు ఆ ఉత్తరమేనా అని అది కాదు ఎవరెవరికి ఎక్కడి నుంచి ఉత్తరాలు వస్తున్నాయి ఎందుకు వస్తున్నాయి ఇవన్నీ దీటివేనా నీ పని అవును బ్రదర్ నాకు ఎటు రావు కదా ఏమిటి ఏంటన్నా చదవ నూర్భై అవుడు రా నువ్వు ఇదేమైనా భారతం అనుకున్నావా రామాయణం అనుకున్నావా అది కాదు బ్రదర్ నాకెటు ఉత్తరాలు రావు కదా ఆ లవ్ లెటర్స్ ఎలా రాస్తారో కాస్త వింత క్యూరియా శిష్య దగ్గరికి రాప్తాను చూడరా లవ్ చేయటానికి కానీ ఉత్తరాలు రాయించుకోటానికి కానీ పెట్టి పుట్టాలరా ఆ పిల్లే ఉన్నా మే మేనమాన్ కూతురా పోనీ క్లాస్మేటా మీ మొట్టమొదటి పరిచయం ఎలా జరిగింది గురు అదేరా లవ్ స్టోరీ స్టార్ట్ రావయ్య బాబు నమస్కారం అన్నపూర్ణమ్మ గారు అబ్బాయి నీకు తెలుసో తెలియదు మీ అమ్మగారు మేము చాలా దూర బంధువులు మిలిటరీలో ఉండగా మీ అమ్మగారు మా అమ్మాయిని చూశారు మీ ఇద్దరికి ఎలాగైనా పెళ్లి చేయాలని నా అభిప్రాయం మీ అమ్మగారు మా అమ్మగారు నాకంతా చెప్పారు కాకపోతే ఇందులో చిన్న తిరకాసు ఉందా మిలిటరీ వాళ్ళంటే వాళ్ళు ఏదో రాళ్ళని ప్రేమలు పెళ్లి ఏది తెలియవని ఇక నాకు కుదిరి ఇప్పుడు మీ అమ్మాయి ఇప్పుడు ఎక్కడుంది అది కదిగో అక్కడ సారీ అండి అవునండి ఇదిగో ఈ రోజు అండ్ వైట్ కాంబినేషన్ నుండి మా మరదలు ఇక్కడే కూర్చుంటాను అందండి అఫ్కోర్స్ అచ్చం మీలాగే ఉంటుంది మీ అంత అందమైంది కాదనుకోండి ఐఎమ్ సారీ అండి ఎక్స్ట్రీమ్లీ సారీ బాగా దెబ్బ సారీ అండి రియల్లీ యామ్ వెరీ సారీ కూర్చోండి మామగారు ఎలా ఉంది ప్రోగ్రెస్ కొంచెం ఎక్కువగా ఉంది బాబు ఇలా చూసి బస్సులో ఉన్న నువ్వే

ఓకే భార్య కొంచెం కొంచెం దూరంగా ఉండి మాట్లాడాలి ఓ సారీ నాది కూడా అంతేనండి స్ట్రైట్ రూట్ సింగిల్ లైన్ జీవితంలో మొదటిసారి చెయ్యేసి ముట్టుకున్నది మిమ్మల్ని